ఏంటసలు మీరు పవర్‌లోకొచ్చిన తర్వాత ఎక్కడ యాక్టివ్‌గా కనిపించలేదు, దొరకలేదు?
యాక్టివ్గానే ఉన్నాము. బట్ మా రీల్స్, మా వీడియోస్ అంత యాక్టివ్గా వెళ్ళట్లేదు.
హ్మ్.
ఎందుకంటే యూజువల్లీ పవర్లో ఉన్నప్పుడు కొద్దిగా మాది యాక్టివిటీ తగ్గుతుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యాక్టివిటీ పెరుగుతుంది. That's a political strategy, that's how it works.
హ్మ్. డైరెక్ట్‌గా చెప్పేస్తున్నారు పొలిటికల్ స్ట్రాటజీ.
అంటే బేసికల్లీ ఎప్పుడైనా పవర్లో ఉన్నప్పుడు మేము ఎక్కువ తక్కువ ఈ టార్గెటింగ్ మీద తక్కువ ఫోకస్ పెట్టి డెవలప్మెంట్ మీద, ఇన్వెస్ట్మెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం.
హ్మ్.
సో that's how ఈ అటాకింగ్ మూడ్ అనేది కొద్దిగా తగ్గుతుంది.
హ్మ్.
బట్ యాజ్ యూజువల్గా ప్రతిపక్షం ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి చూస్తే విష ప్రచారం, బట్టగాల్సి మొహం మీద వేయటము, ఈ జగన్మోహన్ రెడ్డికి పెట్టి పుట్టిన అవకాశాలు ఇవన్నీ
మీరు పవర్‌లోకొచ్చాక కూడా ఇది జరుగుతుందిగా?
జరుగుతుంది. అంటే వైసీపీ బ్రాండే అబద్ధపు బ్రాండ్, వైసీపీ బ్రాండే విష ప్రచార బ్రాండ్.
హ్మ్.
సో వైసీపీ పుట్టకనే అబద్ధంలో పుట్టిన పార్టీ, విష ప్రచారం మీద పుట్టిన పార్టీ, శవాల మీద పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతసేపు విష ప్రచారం చేస్తారు, బట్టగాల్సి మొహం మీద వేస్తారు, అది మనం తుడుచుకుంటూ ఉండాలి.
హ్మ్.
సో మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఆ విషం, వాళ్ళు చేసే విష ప్రచారాన్ని కడుక్కునే ప్రయత్నంలో కాకుండా more we are focusing towards investments, bringing investments to Andhra Pradesh, or making some activities or getting some employment and how we have to penetrate the youth to get employment అన్న దాని మీద ఫోకస్ చేస్తున్నాం. కాబట్టి ఈ అటాకింగ్ మోడ్ కొద్ది తగ్గింది అంతే, కానీ ఆ పవరు ఆ ఫైర్ అంతా అలానే ఉంది మాకు.
హ్మ్. హ్మ్. మీరేం చేస్తూ ఉంటారు యూఎస్‌లో?
నాకు కంపెనీ ఉందమ్మా, IT firm.
హ్మ్.
So I have an IT firm which will do a federal projects.
హ్మ్.
అది కాకుండా కూడా I work as a director for one of the reputed MNC.
Okay. డబ్బులు బాగా ఉన్నాయా?
డబ్బులు బాగా ఉన్నాయంటే yeah, I mean well off, parents are well off, so I'm earning by myself. So we have properties back in India, back in US, so we good.
హ్మ్. ఫ్యూచర్‌లో పొలిటికల్‌గా ఏమైనా పార్టీలో పోటీ చేసే ఉద్దేశం ఉందా? మీ పార్టీలోనే?
అంటే వచ్చే ఎలక్షన్స్కి 2029కి మేబీ సీట్లు పెరగచ్చు అని అంటున్నారు, పునర్విభజన జరిగే అవకాశం ఉంది అంటున్నారు.
హ్మ్.
chandrababu naidu గారు కూడా యంగ్స్టర్స్ ఎక్కువ కావాలి, 225 సీట్లలో కనీసం ఒక 150 మంది యంగ్స్టర్స్ ఉండాలి అని అనుకుంటున్నారు. అవకాశం వస్తే ఖచ్చితంగా పోటీ చేస్తా.
హ్మ్.
ఆ పోటీ చేయటం కూడా బంపర్ మెజారిటీతో వచ్చేలానే పనిచేస్తా ఒకవేళ టికెట్ ఇస్తా.
ఓకే. మరి పోటీ చేయాలంటే కాసు బాగా కావాలి, కాసులు, డబ్బులు. ఉన్నాయా మీ దగ్గర? మినిమమ్ 50 కోట్లన్నా అవసరం అవ్వచ్చు.
ఖర్చు పెడదాం, ఖర్చు పెడదాం, 50 కోట్లు ఏముంది,
పెడతారు. బ్లాకా? వైటా?
doesn't matter black or white.
హ్మ్.
పాలిటిక్స్లో ఖర్చు పెట్టాలి, ఖర్చు పెడదాం ఖచ్చితంగా. టికెట్ వస్తే 100% ఖర్చు పెడదాం.
ఓకే. మరి మీకిప్పుడు పొలిటికల్‌గా చూసుకుంటే chandrababu naidu గారు ఎలాగో లోకేష్ గారు అంతకన్నా యాక్టివ్‌గా పనిచేస్తున్నారు.
ఇప్పుడు మీకు బాబు గారి ప్రయారిటీనా? లోకేష్ బాబు ప్రయారిటీనా?
బాబు గారు లేకపోతే లోకేష్ గారు లేరు.
హ్మ్.
బాబు గారు is our God.
హ్మ్.
Okay, first priority is always Chandrababu Naidu గారు. ఎందుకంటే he is always a living legend no matter what. మేమంతా ఆయన products. I'm a CBN sir product, as simple as that.
హ్మ్.
Definitely Lokesh garu is an emerging leader and he'll be most powerful leader in South India very soon.
హ్మ్.
Lokesh garu ఒక్కసారి సీఎం అయితే he'll be powerful politician across India. That I can assure you.
హ్మ్. Okay. చాలా తెలివిగా ఆన్సర్ చెప్పారిప్పుడు.
It's a fact.
ఒక మాజీ ముఖ్యమంత్రిని అస్తమానం ప్రతిసారి రాజకీయ ఉగ్రవాది, ఆర్థిక ఉగ్రవాది, ఉగ్రవాది, ఉగ్రవాది అంటూనే ఉంటారు. You really mean it?
I really mean it. I stand by my word.
హ్మ్.
Jagan Reddy ముఖ్యమంత్రి కాకముందే I used to say Jagan is an ఆర్థిక ఉగ్రవాది అండ్ రాజకీయ ఉగ్రవాది. Because మన భారతదేశంలో రాజకీయాలలో ఉగ్రవాదం అనేది ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
రాజకీయాల్లో ఎప్పుడు ఉగ్రవాదం అనేది ఉండకూడదు.
<coughs>
రాజకీయంలో ఉగ్రవాదం వస్తే రాష్ట్రాలు, దేశాలు సర్వనాశనం అయిపోతాయి. సో రాజకీయం వేరు, ఉగ్రవాదం వేరు. కానీ మన భారతదేశంలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంలో ఉగ్రవాదం ప్రవేశపెట్టింది Jaganmohan Reddy.
How can you say that?
It is what it is. When he became a chief minister of Andhra Pradesh, ఎంతమందిని చంపేశాడు, ఎన్ని కులాల మీద దాడి చేశాడు, ఎన్ని మతాల మీద దాడి చేశాడు. ఉదాహరణకి హిందూ దేవాలయాల మీద దాడులు, హిందువుల మీద దాడులు, సామాజిక వర్గాల మీద దాడులు, ప్రశ్నించిన వాళ్ళని చంపేయటము, ప్రతిపక్షాలను జైలులో పెట్టడము, ఇవన్నీ చేసింది ఎవరు? ఇది ఉగ్రవాదం కాదా? ప్రశ్నించిన సామాన్య ప్రజల్ని చంపేయాలని చూశారు, సొంత పార్టీ ఎంపీనే చంపేయాలని చూశారు, సొంత తల్లిని నీచాతి నీచంగా అవమానించారు, తోడబుట్టిన చెల్లిని ఎంత జుగుప్సాకరంగా సోషల్ మీడియాలో తిట్టించారో మనం చూసాం. ఇవన్నీ దేన్ని అంటారు? ఉగ్రవాదం అనరా? సైకోతత్వం అనరా? That's the reason why say.
మరి ఇంకా మరెందుకు జగన్‌ని ఇంకా అరెస్ట్ చేయట్లేదు? ఇంకా కొంతమంది ఎడ్యుకేటెడ్ పీపుల్ జగన్‌ని సపోర్ట్ చేస్తున్నారు కదా!
అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ జగన్ని సపోర్ట్ చేస్తున్నారు కదా అనేది ఒక పాయింట్ వరకు ఫ్యాక్టే. ఎందుకంటే జగన్ మైండ్ సెట్లో కొంతమంది ఉన్నారు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
హ్మ్.
He's not into any political party.
Okay.
But జగన్ని ఎందుకు అడ్మైర్ చేస్తాడు, ఎందుకు అడ్మైర్ చేస్తారు అని అడిగితే, జగన్కి దమ్ముంది, దోచుకోవడంలో దమ్ముంది, దాచుకోవడంలో దమ్ముంది, చంపడంలో దమ్ముంది, కాబట్టి నేను జగన్ అడ్మైర్ చేస్తా అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే దోచుకోవడం, దాచుకోవడం, చంపడం కూడా అడ్మైర్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంటే మెంటల్లీ ఫిట్ లేని వాళ్ళు కొంతమంది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకాలు చేస్తాడు, అధికారంలోకి వస్తే దోచుకుంటాడు, అధికారంలోకి వస్తే దాచుకుంటాడు, ప్రజల్ని హింసిస్తాడు, ప్రజల్ని ఇబ్బందులు పెడతారు అని తెలిసినా కూడా కొంతమంది ఎందుకు సపోర్ట్ చేస్తారంటే అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి అలా ఇష్టపడుతూ ఉంటారు.